అనకాపల్లి లక్ష్మీనారాయణ నగర్లో డీవీఆర్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో దాడి రత్నాకర్ కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి రత్నాకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే అన్న ఎన్టీఆర్ స్థాపించిన నీతి నిజాయితీ గల పార్టీ అని అన్నారు. నందమూరి తారక రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు కృషి పట్టుదలతో పార్టీని సుదీర్ఘ కాలం పాటు నడిపిస్తున్నారు అన్నారు. చంద్రబాబు నాయుడికి జై అంటూ నినాదాలు చేశారు. దాడి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అలాగే ఈ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా నర్సీపట్నం మాజీ మంత్రి వర్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు నివాసం వద్ద అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణతో కలిసి అయ్యన్న పాత్రుడిని మర్యాదపూర్వకంగా కలిసి నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు తినిపించడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు విషయం మీ అందరికీ తెలుసు. అంచేత మా అందరి తరపున, ఇక్కడ ఉన్నవారు మా అందరి నా తరపున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ఆరోగ్యంగా ఉండి పది కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని ఉన్నత స్థానంలో తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయాలని, భగవంతుడు వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి ముందుకు నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. Thank you అండి.
హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు. హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు. హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కాయల మురళి, మల్ల సురేంద్ర, చిరికి సన్యాసినాయుడు, మేడిశెట్టి సన్యాసినాయుడు, కాండ్రపు అక్కునాయుడు, కన్నూరు ఎర్రనాయుడు, చిరికి చైతన్య మరియు ముఖ్యమైన నాయకులు పాల్గొనడం జరిగింది. అలాగే కసినికోట మండలం కన్నూరుపాలెం గ్రామంలో జరిగిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మాజీ శాసనసభ సభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.